ప్రేమ నమ్మకం గల యేసునామములో అందరికీ శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె కొంత ఆత్మీయ జీవిత సత్యాలను చెప్పుకుంటూ ఏలియా జీవితంలో మనకు నేర్పే జీవిత పాఠాలని తెలుసుకుందామండి. మరట కొందరు పరిచయాలు అనుభవాన్ని మాత్రమే నేర్పిస్తే, మరికొందరు పరిచయాలు మన అనుభవజ్ఞులుగా మార్చి ఉత్తమ ఆశయాలతో క్రీస్తుని ఇష్టంగా మరి ప్రేమించి జీవించే ధన్యతను ఇస్తాయి. ఏ వ్యక్తి అయినా స్వనీతి, బలము, తెలివిపై ఆధారపడకూడదు. అసహాయులమని తగ్గించుకుని గర్వంనకు దూరమై దేవుని సన్నిధిలో కనిపెట్టే వారికి నూతన అభిషేకము, నూతన శక్తి, నూతన ప్రత్యక్షత ఇచ్చి క్రీస్తుకు దగ్గరగా చేరుస్తారు. ఒంటరిగా లోయలో అనుభవంలో అన్నీ కఠిన పరిస్థితులుగా కనిపించవచ్చు, కానీ మనల్ని శక్తివంతులుగా మార్చేది ఒంటరితనమే. ఆకూరు లోయను నిరీక్షణ ద్వారంగా మార్చగలడు కదా. నేడు సంఘాలకు కావాల్సిన ముఖ్యమైనది అద్భుతాలు చేయి వరము కాదు, స్వస్థపరచు వరము కాదు, కన్నీటితో ప్రార్థించే కృపావరం అవసరం. అదే అవసరం తీర్చేది కూడా. అయితే మరి చార్లెస్ ఫిన్నీ అంటారు, ఆత్మీయంగా జారిపోయి మండే గుండెల్లో వేడి కోల్పోయి అటువంటి పరిస్థితిలో సంఘాలు లేవనెత్తి చురుకుదనంతో పునరుజ్జీవం కలిగించేది సరైన ఉద్యమమే. అది దానికే మనం ప్రార్థించాలి. ఐక్యత, సమాధానము, నెమ్మది, వినయంతో మరి భారంతో సంఘస్థులు ప్రార్థించడం అవసరం. దేవునికి సన్నిహిత స్నేహితుడిగా ఉండగోరితే దేవునికి ఏది విలువైందో నువ్వు కూడా దాన్ని విలువైనదిగా ఎంచుకోవాలి. పేదవారితో పోల్చుకుంటే అతిశయము, గర్వం కలుగుతుంది. ధనవంతులతో పోల్చుకుంటే నిరాశ, అసూయ కలుగుతుంది. వాక్యముతో వాగ్దానాలతో పోల్చుకుంటే నెమ్మది, ఆదరణ లభిస్తుంది. అయితే మరి మనం ఎలాగా మాట్లాడాలో చాలాసార్లు మనకు తెలియదు. మనం దేవునితో మాట్లాడేటప్పుడు మౌనంగా, ఇష్టంగా, ఏకాగ్రతతో మాట్లాడుకోవాలి. మన తల్లిదండ్రులతో గౌరవంగా, తల్లితో ప్రేమగా, భార్యతో నిజాయితీగా, సోదరి సోదరులతో సహృదయంతో, ప్రేమతో, తోబుట్టువులతో అభిమానంతో, బిడ్డలతో దయతో, ఉత్సాహంతో, స్నేహితులతో సరదాగా, అధికారులతో హుందాగా, వ్యాపారులతో ఖచ్చితంగా, వినియోగదారులతో నిజాయితీగా, పనివారులతో సౌమ్యంగా, అందరితో క్రీస్తు ప్రేమ చూపే సాత్వికముతో మాట్లాడి మంచి విశ్వాసిగా జీవించాలి. సరే, ఇది నాన్న ఏలియా గురించి చెప్పుకుందాం. దేవుని శక్తిని ప్రజల ముందు చూపించిన గొప్ప ప్రవక్త ఏలియా. సాధారణ వ్యక్తి అద్భుతాలు చేశాడు. దేవుని కొరకు రోషంగా నిలిచాడు. అటువంటి ప్రవక్త మరి అనేక మందిని సంపాదించుకున్నాడు. 450 మంది ప్రవక్తల ముందు నిజదేవుని నిరూపించిన సవాల్ చూసినటువంటి ఆ భక్తుడే ప్రవక్త ఏలియా. ఆయన ప్రార్థన చేసిన తర్వాత 3.5 సంవత్సరాలు వర్షం ఆపగలిగాడు. 700 మంది యెజెబెలుకు భయపడి దాక్కుంటే ధైర్యంగా నిలిచాడు. దేవుడు చెప్పమన్నదే చెప్పేవాడు. యోనా దేవుని సన్నిధిలో పారిపోయాడు. మోషే దేవుని సన్నిధిలో నిలబడే ముందు బాధలు సమస్యలు నిలబడలేవు కదా, ఆయన కూడా ధైర్యంగా నిలబడ్డాడు మోషే. ఆదాము దేవుని సన్నిధిలో నిలబడాలంటే అవిధేయుడైపోయి దూరం అయిపోయాడు, దేవుని సన్నిధి నుంచి దూరం అయిపోయాడు కదా. ఇన్నాళ్ళు దేవుడు మనల్ని అందరినీ ఆయన సన్నిధిలో నిలిచి ఉండాలని, ఆయన చెప్పింది చేయాలని కోరుకుంటున్నాడు. ఏలియా ఒక రాజును వణికించే భక్తి కలిగి ఉన్నాడు. నిజంగా మరి ఏలియా అంటే అంట యెహోవా నా దేవుడు అని అర్థం. నిజంగానే యెహోవా నా దేవుడుగా నిరూపించుకున్నాడు. ఆ జీవితం ద్వారా పేరు నిరూపణ చేసుకున్నాడు. ఆయన వల్లే ఒక్కరూ జీవించగలిగితే గొప్ప లక్షణాలు మనం గమనించుకుందాం. మొదటిగా ఆయన గొప్ప ప్రవక్త. ఆయన దేవుని ఎరిగిన వ్యక్తిగా, గొప్పగా అనుసరించిన వ్యక్తిగా దేవుని కొరకు ప్రాణాలు తెగించి ధైర్యంగా నిలబడ్డాడు. రెండవది, దేవుని జనాంగమైన ఇశ్రాయేలీయులందరినీ హెచ్చరించి అదేవిధంగా నిలబడాలి నావలేని కూడా ప్రోత్సహించాడు. 1 రాజులో 18:21, 1 రాజులో 18:21. ఎన్నాళ్ళు మీరు రెండు తలంపుల మధ్య తడబడుతున్నారు? యెహోవా దేవుడని నమ్మితే నమ్మండి, ఆయన అనుసరించండి, లేదా బయలుదేవత అనుసరించండి అని సవాల్ సూటుగా విసిరాడు. ఏలియా గొప్ప ప్రవక్త. 3, తన జీవితం అంతా దేవుని పట్ల అచంచల విశ్వాసాన్ని, అధిక విధేయతను కనపరిచాడు. ఏలియాకు ప్రాణాపాయం పరిస్థితి సంభవించినప్పటికీ దాని మీద లక్ష్య పెట్టక అహాబు యెజెబెలు ఏ ప్రభువు ఏం చెప్పాడో అది సూటిగా ధైర్యంగా చెప్పడానికి సంకోచించలేదు. ఆ తర్వాత దేశం వదిలి వెళ్ళిపోయాడు. వాగులైనా వంకరైనా అరణ్యంలైనా చివరకు అతి భయంకరమైన ప్రదేశాలకు కూడా వెళ్ళగలిగి పేద విధవరాల దగ్గరికి వెళ్ళి చేరుకొని ఆమె వినయంగా ఎదురు ప్రశ్నించక అక్కడ బ్రతుకు అని చెప్పి దేవుడు ఆదేశించగా అక్కడ ఆమెను అద్భుతంగా పోషించి తను కూడా పోషింపబడ్డాడు. దేవుని పిలుపు తిరిగి వచ్చే వరకు ఓర్పుతో అక్కడే ఉన్నాడు. దేవుడు చెప్పిన కార్యాలను నెరవేర్చాడు. నాలుగవదిగా, తను ప్రేమించిన వారిని కంటికి రెప్పలా కాపాడే దేవుడు అవసరాలు గమనించి పోషించగలడు. ఏలియా జీవితంలో నిరూపించుకున్నాడు. అదే రీతిగా ఏలియాకు తన సదుపాయాలన్నీ కలిగించాడు. కెరీతు వారి దగ్గర ఉండమన్నా నిరాశ సమయంలో మంచి ఆహారం ద్వారా పోషించాడు కదా. సారెపతు విధవరాల ద్వారా అక్కడ పోషించాడు. ఏలియా చాలా మంచి ప్రార్థనాపరుడు. నాలుగవదిగా చాలా మంచి మాదిరిగా ఉన్నాడు. ప్రతి విశ్వాసి ఏలియా ప్రార్థనా జీవితాన్ని మాదిరిగా పెట్టుకోవాల్సి ఉంది. యాకోబు 5:17లో క్రొత్త నిబంధనలో ఓల్డ్ టెస్ట్మెంట్లో ఏలియా జీవితాన్ని గురించి ప్రస్తావిస్తూ, ఏలియా మన వంటి స్వభావం కలవాడే ఉన్నప్పటికీ వర్షం రాకుండా ఆసక్తితో ప్రార్థించగా 3.5 సంవత్సరాలు భూమిపై వర్షం రాలేదు. 5, యెహోవా అద్భుత కార్యాలు ప్రపంచంలో కనపరచాలని కోరాడు. తన పరిచర్యలో విశ్వాసం కనపరిచే అద్భుతాలు కోరి పొందాడు. తర్వాత ఏలియా మరి కోరాడు, పొందాడు. ఏలియా ప్రార్థించగా మరి మరి పూర్తిగా బలి పశువును ఒక్క చిన్న ప్రార్థనతో దహింపచేశాడు. దేవుని దృష్టికి పాపులుగా నిలిచిన అహాబు యెజెబెలు అనుచరులు పతనానికి బీజం వేశాడు. 3.5 సంవత్సరాల వర్షం రానియకుండా ప్రవచించి ప్రజల ముందు దేవుని శక్తిని ప్రజలు తెలుసుకునేలాగా చేశాడు. ఆ అన్య దేవతల ముందర ముందు ప్రార్థించి మళ్ళీ వర్షము తిరిగి మళ్ళీ 3.5 సంవత్సరాలు ఆగిపోయిన వర్షం తిరిగి వర్షింపజేశాడు. మరి మొండి ధైర్యంతో తెగువతో మరి ఆయన సాహసం మరువలేంది. ఒకరోజు అహాబుకు ఎదురై పోరాడిన ప్రజలకు అండగా నిలిచి మరి ఆహాబుకు ఎదురు తిరిగి తన ప్రజలకు అండగా నిలిచాడు. మరి తన ఆత్మాభిషేకంతో ఎలీషాను కూడా అభిషేకించాడు. మంచి భారమైన బాధ్యతగా గొప్ప ప్రవక్తను గౌరవిస్తూ మరి అంతమందిలో అగ్ని రథాలకు దేవుడు తన్ని తీసుకుని పోయే అనుభవంలో మరి అక్కడ ఎలీషాకి తన దుప్పటినిచ్చి డబుల్ పోర్షన్ బ్లెస్సింగ్ అభిషేకాన్ని అందించి ఔన్నత్యాన్ని చూపించాడు. మరి రోషం గల ప్రవక్తగా మరి తన అనుచరుడు ఎలీషా కూడా తను ఎంతో ధైర్యంగా ప్రోత్సహిస్తూ దుప్పటి ఇచ్చాడు. ఏలియా గొప్ప ప్రవక్త, దేవునికి అత్యంత విధేయుడు, దేవుడు ఏర్పరిచిన సదుపాయాలు అందుకున్నాడు, ప్రార్థనాపరుడు. మరి మనం కూడా 5 లక్షణాలు అనుభవిస్తూ క్రీస్తు దగ్గరగా జీవించాలని కోరిక. అంతేకాదు తను అనుభవంలో ఇంకొక కోణంలో చూస్తే ఏలియా జీవితంలో మరి మెల్లని స్వరంతో ఒకసారి పిలిచాడు, పేరు పెట్టి పిలిచాడు. 1 రాజుల 19వ అధ్యాయంలో ఏలియా ఏం చేస్తున్నావు అని ఎంతో చక్కగా పలకరించి చెప్పాడు. నిజానికి మన పట్ల కూడా ప్రభు అంత సహనంతోనే మనం పిలిచి మనం ఏం చేస్తున్నామో, ఏ స్థితిలో ఉన్నామో గమనించుకునే దేవుడు అని గ్రహించుకోవాలి. నిజానికి యెజెబెలు రాణిని బెదిరింపులకు భయపడి 180 కిలోమీటర్ల కర్మెలు నుంచి బెయేర్షెబాకు పరిగెత్తాడు. మదిరి వృక్షం కింద విశ్రమించాడు. అలసిపోయి నిరాశగా ఉండే ఏలియాకు మరి మాంసము రొట్టెతో పోషించాడు. దూత బలముతో 40 దినాలు హోరేబు పర్వతం దగ్గర పరిగెత్తుకెళ్ళాడు. నేను ఒక్కడనే ఉన్నా అన్నాడు. మళ్ళా కూడా దేవుడు అదే ప్రశ్న వేస్తున్నాడు, ఏం చేస్తున్నావు ఏలియా, ఏ స్థితిలో ఉన్నావో గమనిస్తూనే మనల్ని కూడా ఆదుకొని పోషించి ధైర్యం చెప్పి కొత్త పని అప్పగిస్తాడని గమనిద్దాం. ఏలియా కూడా కొత్త పని అప్పగించాడు. అంతేకాదు, శ్రమలు ఎదురైనప్పుడు బాధ దిగులు చింతలో ఉండగా దేవునికి మనతో పని ఉందని చెప్పి చేయిస్తాడు. దేవుడు చెప్పింది విధేయత చేయాలని కోరుకుంటాడు. ఏలియా వలె లేచి రోషంతో పరిగెత్తాలి. ఏలియా దేవుని కొరకై పనిచేసిన గొప్ప ప్రవక్త. ఆ తర్వాత ఏలియా సమరయకు వెళ్ళాడు. మనం యుద్ధ భూమిలో శరీరంతో మరి ఆ లోకాశలతో పోరాడుతూనే ఉన్నాం. ఎఫెసీ 2:14లో ఆ శరీర క్రియలన్నీ సిలువ వేయబడాలి. లోక పద్ధతులు ఆచారాలన్నీ వాటితో యుద్ధం చేసి జయం పొందాలి. అప్పుడు నిజ క్రైస్తవుడిగా నిలబడగలము. ఏలియాని దేవుడు ఆదుకుని ఆకలి తీర్చి ప్రోత్సహించి ఏలియాని సరిచేసి పనికి సిద్ధపరిచాడు కదా.
ఏలియా చేసిన గొప్ప పని గొప్పది. నష్టపోయి అలసిపోయిన ప్రజలకు సవాలు విసిరాడు. బయలుదేవతలను కావాలా, శక్తిగా దేవుడు కావాలా, ఎన్నాళ్ళ రెండు అభిప్రాయాలతో ఉంటారన్నాడు. ఏదో నిర్ణయించుకోవాలన్నాడు. ఏలియా గొప్ప రోషం గలవాడిగా మిగిలాడు. ఏలియా వంటి భక్తితో కూడిన ఆసక్తి గల విశ్వాసగా జీవించాలి. అట్టి ఆసక్తి గొప్ప ఎనర్జీ, శక్తిని ఇస్తుంది. పౌలు ఎఫెసీ వారికి ఆసక్తి కలిగి ఉండాలని హెచ్చరించాడు. మరి క్రీస్తు పనుల పట్ల ఆసక్తి కలిగిన క్రైస్తవులుగా ఉంటున్నామా? రోమా 12:11 ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మ విషయము తీవ్రత గల వారిగా ప్రభు సేవించండి అని పౌలు హెచ్చరించాడు. అదే మనతో కూడా మనకు హెచ్చరికగా ఉంటుంది. మరి ఆసక్తితో తపంతో మనం దేవుని సేవించాలి. ప్రకటన 7 సంఘాలకు చెప్తూ లవొదికయ సంఘంలో మంట లేక ఆరిపోయి ఉన్నారు, నులివెచ్చని స్థితి ఉంటే మూవేస్తానన్నాడు. అలా ఉండని పరిస్థితి రానియకూడదు. రోమా సంఘంతో లోకం చేరిందన్నాడు. రోమా 12లో నిరీక్షణ గలవారి ప్రార్థన పట్టుదల కలిగి ఉండాలన్నాడు. శ్రమ ఓర్పును కావాలన్నాడు. మరి శ్రమలో ఓర్పు మనం చూపించాలి. ఉత్సాహం తగ్గిపోతే వేషధారణగా చేరిపోతుంది, జాగ్రత్త పడాలి. విలువైన భక్తితో పట్టుదల ఉంది. మరి ఆ పట్టుదల ప్రార్థన ద్వారా రోషంలో క్రైస్తవులుగా జీవించాలి మనం. మరి రోషం గల ఏలియా ప్రార్థన అగ్ని రప్పించింది. చిన్న చిన్న ప్రార్థన చేశాడు, శక్తితో చేసి గొప్పగా దేవుని ఘనపరిచి ఏలియా అభినందనీయుడు. మరి ఎంతో ప్రశంసలకు యోగ్యుడు. అట్టి రోషం గల ఏలియా ప్రార్థన 3.5 సంవత్సరాలు ఆపింది కదా. మరి తర్వాత వర్షం కూడా తెప్పించాడు. ఆసక్తే తనకు కారణం. కొన్నిసార్లు అలసిపోయి నిరుత్సాహంతో ఉన్నప్పుడు దేవుడు కలుగు చేసుకుని ఆదుకుని ధైర్యపరిచి ఏలియా చేసినట్టు మనకు చేస్తాడు. నిరుత్సాహాల్లో సంతోషాల్లో ఏ నిర్ణయాలు తీసుకోకూడదు. దేవుని చెంత మౌనంగా కనిపెట్టాలి. ఏలియాను బలపరిచి పరిగెత్తించి ఎలీషాను అభిషేకించమని, ఆ పనితో పాటు ఇద్దరు రాజులను కూడా అభిషేకించే బాధ్యత కూడా అప్పచెప్పాడు. అంతేకాదు అతని ఖచ్చితంలో మరి పరలోక నుండి అగ్నిరథాలను పంపి త్వరలోనే పరలోకం తీసుకుని వెళ్ళేట ఎలీషా చూశాడు. ఎలీషా చూస్తూ ఎలీషా ఏలియాను చాలా గౌరవించి పరిచర్య చేసి వెంబడించాడు. చివరిగా ఏలియాను చూస్తూ, అయ్యా మా గుర్రాలు రథాలు నీవే ఏలియా అన్నాడు. రెట్టింపు అభిషేకం కావాలని కోరుకున్నాడు. ఏలియా దుప్పటి అందించాడు. ఏలియా దానిలో యోర్దాను పాయలు చేసి అగ్నిరథాలను చూస్తూ తర్వాత ఏలియా శక్తిని పొంది డబుల్ పోర్షన్గా తను ఏలియా ఎన్ని అద్భుతాలు చేసి దానికి డబుల్, తనకు రెట్టింపు అద్భుతాలు చేయగలిగిన సమర్థత ఎలీషా పొందుకున్నాడు. మొదటి అద్భుతమే మరి యోర్దాను పాయలవడం. ఈ రకంగా ఇద్దరు ప్రవక్తలు కూడా పాత నిబంధనలో గొప్ప ఆసక్తి గల భక్తుల ప్రవక్తలుగా పేరు పొంది ప్రశంసలు పొందారు. మరి వీరిని ఆదర్శంగా తీసుకొని వారి యొక్క పట్టుదల, వారి యొక్క విధేయత, ప్రభువుని అనుసరించిన విధానము మనం కూడా అనుసరించి గొప్ప విశ్వాసంగా జీవించడానికి ప్రభు కోరుకుంటున్నాడు. అట్టి భక్తి గల జీవితం జీవించడానికి సంసిద్ధంగా ఉన్నామా? ఒకసారి పరీక్షించుకొని మరి భక్తితో ముందుకు సాగుదాం. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.